హలో హాయ్ అండి, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకే అంతర్జాతీయ విమానాశ్రయం మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఉండే గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో సేల్కి వచ్చిందండి. సో చాలా బాగుంటుంది ఇల్లు అయితే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా చాలామంది పాత వీడియోస్ని చూసి ఆ ప్రాపర్టీస్ ఉన్నాయని అడుగుతున్నారు. సో మేము చేసే మ్యాక్సిమం అన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అండి. వీటికి టైం చాలా తక్కువ ఉంటుంది, మేబీ ఉంటే ఒక టెన్ టు వన్ వీక్ అలా ఉంటుందండి. సో ఈలోగా ఎవరైతే నచ్చుతుందో వెంటనే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. చూస్తే కనుక మీకు ఆ ప్రాపర్టీ నచ్చితే కనుక దానికి సంబంధించిన పూర్తి వివరాలు మేము తెలియజేస్తాం, ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తామండి. సో స్టాఫ్ అనేది కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి అందరికీ విజిటింగ్ అనేది చేయించలేకపోతున్నాం. సో తొందరగా చూసి మీరు మాకు ముందుగా కాల్ చేస్తే మీకు తప్పకుండా విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అలా అని లాస్ట్ మినిట్లో మాత్రం కాల్ చేయకండి. సో త్వరగా కాల్ చేయడానికి ట్రై చేయండి. వీడియోస్ని ఎక్కడ కూడా మిస్ చేయకండి. చాలా చాలా మంచి ప్రాపర్టీస్ వస్తున్నాయండి. విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా apartment flats, individual houses, open lands ఈ విధంగా ఉన్నాయండి. కమర్షియల్ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. సో మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మనకి Raza properties, Andhra Rajadhani properties, Guntur auction sale, Vijayawada auction sale, property sale Vijayawada ఈ విధంగా ఐదు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా మేము ప్రాపర్టీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ని అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ని ఫాలో అవుతూ ఉంటే మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అనేది దొరకడానికి అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళకు కూడా యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి దగ్గర గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. సో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. సో ఇక్కడ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో Vijayawada to Vizag national highway Gannavaram దగ్గర ఈ ఏలూరు రోడ్ నుంచి, అంటే ఈ మెయిన్ రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో రెసిడెన్షియల్ ఏరియాలో ఈ హౌస్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం హౌస్కి అయితే కాదు, ఇందులో మనకి ఒక పోర్షన్ అయితే సేల్కి ఉందండి. ఇది సుమారుగా మొత్తం మనకి రెండు వందల ఇరవై గజాల ల్యాండ్ అయితే వస్తుంది. ఇందులో మనకి అరవై ఏడున్నర గజాల అన్డివైడెడ్ షేర్ తోటి ఈ ఫ్లోర్ అయితే మనకి సేల్కి ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ పోర్షను. సో ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు పన్నెండు అడుగుల రోడ్డు, మనకి దక్షిణం ఆగ్నేయం మీదుగా నడకైతే ఉంటుందండి. సో తూర్పు ఫేసింగ్ తోటి ఈ హౌస్ అయితే ఉంటుంది. ఈ పక్కన ఉత్తరం సందు, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఈ మనకి ఈ ఫ్లాట్ పరంగా ఆరు వందల ఎనభై ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. అరవై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సింహద్వారం చుట్టూ కూడా మనకి ఇక్కడ గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అదేవిధంగా టేకు సింహద్వారం ఇచ్చారు. సో ఈ స్పేస్ అంతా కూడా మంద కాదండి, జస్ట్ మనకి ఈ పోర్షను, ఈ బయట వెళ్ళడానికి దారి ఇది మాత్రమే మందండి.
సో దీనికి మనకి అరవై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేరు. సో ఈ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా అయితే ఉంటుందండి. అంటే నాలుగు గదులు అయితే వస్తాయి. సో అది డబుల్ బెడ్రూమ్ అయినా కానివ్వండి, సింగిల్ బెడ్రూమ్ అయినా కానివ్వండి. ఇది ఇంటి ముందు రోడ్డు. కార్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అయితే కార్ పార్కింగ్ పెట్టుకునేంత స్పేస్ అయితే లేదు. పన్నెండు అడుగుల రోడ్డు అనమాట. సిమెంట్ రోడ్డు అయితే ఉందండి. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి ఏలూరు రోడ్డుని అయితే కనెక్ట్ అవుతుందండి. సో గన్నవరం ఏరియాలో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ జోన్లో ఉండే ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఎవరైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా లో బడ్జెట్లో హౌస్ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. చాలా చాలా బాగుందండి. సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేయించారు. హౌస్ ఎలివేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఒక పోర్షన్ అని చెప్పేసి దీన్ని మనం ఈజీగా తీసుకోవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక లో బడ్జెట్ హౌస్ కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీని ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకున్నారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.